సంక్రాంతి శుభాకాంక్షలు. బోగి సంక్రాంతి కనుమ ఇది మూడు రోజుల పండగ. ఈ పండగల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పండగలలో ఆరోగ్యం, ఆనందం, ఆధ్యాత్మికత కలిగి ఉంటాయి. అలాగే ఇది పితృదేవతల పండగ, పశుపక్షాదుల పండగ. ముందుగా భోగి గురించి తెలుసుకుందాం. భగ అనే పదం నుండి భోగి వచ్చింది. దక్షిణాయనం చివరి రోజు భోగి. ఈరోజు బొమ్మల కొలువు మొదలు పెడతారు. ముత్తైదువులు మొదలుపెట్టి పేరెంటాలు చేస్తారు. ఇంటి ముందు కానీ దేవాలయాల యందు కానీ ఇంటి ఆచారం ప్రకారంగా వడ్ల కుచ్చులను వేలాడదీస్తారు. ఇది అనేక చిన్న పక్షులకి ఆహారం. ఈరోజు చిన్నారులకి భోగి పళ్ళు పోస్తారు. భోగి పళ్ళంటే రేగి పండ్లు, చిన్న శనగలు నానబెట్టినవి, చిల్లర నాణేలు, కొన్ని చోట్ల చిన్న చిన్న చెరుకు ముక్కలు, పూలు కలిపి పోస్తారు. ఇవి పిల్లల తలలపై పోయడం వల్ల బ్రహ్మరంధ్రం ప్రేరేపించబడి పిల్లలకు జ్ఞానవృద్ధి అవుతుంది. శ్రీమన్నారాయణుడు దివ్య ఆశీస్సులతో ఈ అనుగ్రహం కలుగుతుంది. పిల్లల మీద ఉన్న చెడు దృష్టి తొలగిపోతుంది. రేగి పండ్లను బదరీ ఫలాలని కూడా పిలుస్తారు. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి నరనారాయణులు బదరీవనంలో తపస్సు చేశారంట. ఆ సమయంలో దేవతలు వారి తలపైన బదరీ ఫలాల్ని కురిపించారు. ఆనాటి నుండి ఈ సంఘటన కారణంగా పిల్లలకు నారాయణ స్వరూపంగా భావించి భోగి పండ్లను పోస్తారు. భోగి పీడను వదిలించుకోవాలంటే తెల్లవారుజామున భోగి మంటలలో మన ఇంట్లో ఉన్న పనికిరాని పాత సామాన్లలో ఏదో ఒక్కటైనా ఆ మంటల్లో వేస్తే ఇంట్లో ఉన్న పీడలు తొలగుతాయని పెద్దలు చెబుతారు. ఈ భోగి మంటలు అగ్నిహోత్రానికి సమానం. మన పీడలను తొలగించి ఆరోగ్యాన్ని ప్రసాదించడానికి వచ్చిన అగ్నిహోత్రం. ఈ భోగి మంటలలో నీళ్లు కాగబెట్టి ఆ నీటిలో నువ్వులు, రేగి పండ్లు వేసి స్నానం చేస్తే శరీర పీడలు వదిలి ఆరోగ్యం వస్తుందని మన సాంప్రదాయంలో ఉంది. ఈరోజే శ్రీకృష్ణుడు ఇంద్రునికి గుణపాఠం చెప్పడానికి గోవర్ధన పర్వతం ఎత్తిన రోజు ఇది. శాపవత్తు సేత్తు బసవన్న భూమికి పంపిన రోజు కూడా ఇది. ఇది రైతుల పాలిట ఒక వరం. గోదాదేవికి ఈరోజు కళ్యాణం ప్రతి వైష్ణవ దేవాలయాల్లో చేస్తూ ఉంటారు. అక్కడకు పెళ్లి కావలసిన పిల్లలు ఉంటే ఆ ఇంటి వాళ్ళు స్వామికి పెళ్లికి సంబంధించిన వస్తువుల్ని ఇస్తే మళ్ళీ వచ్చే సంక్రాంతి కల్లా ఆ పిల్లలకి వివాహం అవుతుందని పెద్దల నమ్మకం. ఇంకా సంక్రాంతి గురించి చెప్పుకుందాం.
భోగి రోజు పాతదానికి స్వస్తి చెప్పి సంక్రాంతి రోజు కొత్తదనానికి ఆహ్వానిస్తాం. ఈరోజు సూర్యభగవానుడు ఉత్తరాయణ పుణ్యకాలంలో అడుగు పెడతారు. నువ్వుల పిండి లేదా నువ్వుల నూనెతో శరీరాన్ని మర్దనా చేసి అభ్యంగన స్నానం చేస్తారు. ఎందుకంటే శనీశ్వరునికి అనుగ్రహం కోసం శనీశ్వరుడు అధిపతైన మకర రాశిలో సూర్య భగవానుడు వస్తున్నారు కాబట్టి. ఈరోజు శివలింగానికి నెయ్యితో అభిషేకం చేస్తే చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఏ జన్మలో దారిద్ర బాధలు ఇంకా ఉండవు. ఇది పెద్దల పండగ అని కూడా అంటారు. ఈరోజు పితృదేవతలు శ్రాద్ధ కర్మలు జరిపించడం ద్వారా వారికి నచ్చిన వంటలను, నూతన వస్త్రాలను సమర్పించి అవి ధరించడం, భుజించడం చేస్తారు. అలా చేయటం వల్ల ఆ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయని, వంశాభివృద్ధి జరుగుతుందని అంటారు. సాయంత్రం పౌష్యలక్ష్మికి పూజ చేస్తారు. పాడి పంటలు వృద్ధి జరగాలని, అమ్మ దీవెనలతో ధనధాన్యాభివృద్ధి జరుగుతుంది అని. అంతేకాకుండా ఈ సంక్రాంతి రోజు పెరుగు దానం చేయాలి. సంతానం కలగాలి అన్నా, కుటుంబానికి మంచి జరగాలనా అని దుర్వాస మహర్షి ద్రోణాచార్యుని భార్యకు ఈ దధి వ్రతాన్ని గురించి చెప్పారు. ఆవిడ ఈ వ్రతం చేసిన కారణంగానే ద్రోణాచార్యునికి రాజాశ్రమం దొరికింది, అశ్వత్థామ చిరంజీవి అయ్యారు. ఇక కనుమ గురించి వస్తే, పశువుల్ని అర్చించే రోజు గోశాలని శుభ్రం చేసి పశువుల్ని అలంకరించి వాటిని రైతులు పూజించి పండగ చేస్తారు. ఈరోజు గోమాతకు కానీ ఇంట్లో ఉన్న గోప్రతిమలకు కానీ పూజ చేస్తే గోలక్ష్మి సంతోషిస్తుంది. అప్పుడు సర్వదేవతలకు పూజ చేసినట్లే దేవతలు సంతోషించి ఆ ఇంట్లో ధనధాన్య వృద్ధి చేస్తారు. ఈ మూడు రోజుల పండగలలో ఏ యాచకుడైనా వస్తే నాస్తి అనే పదం రాకూడదు. ఎంత తోస్తే అంత ఇచ్చి పంపించాలి. హరిదాసుల్ని గౌరవించాలి, భత్యం ఇవ్వాలి. అది వారి సాంప్రదాయం. అంతేకాదు, హరినామస్మరణతో వాతావరణాన్ని శక్తివంతం చేస్తున్నారు. ఇక భోగి రోజు పులగం, చిక్కుడుకాయలతో చేసిన వంటలు తినాలి. సంక్రాంతి రోజు పిండి వంటలతో పాటు గుమ్మడికాయని తింటారు. కనుమ రోజు మినుములతో చేసిన వంటలను భుజిస్తారు. ఈ పండక్కి నువ్వులతో చేసిన వంటల్ని తినడం, పంచడం చేస్తారు. నువ్వుల్ని పంచు, నవ్వుల్ని పెంచు అనే నానుడి ఉంది. నువ్వులు తీసుకున్నా ఇచ్చిన పుణ్యమే ఈ పండక్కి. అంతేకాదు, పిల్లలు సందడి చేసే గాలిపటాలు కూడా ఈరోజే చేస్తారు.